ఇక ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని ఒక్కొక్క నామానికి అర్థాన్ని తెలుసుకుందాము. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృద్ భూతభృద్భావో భూతాత్మ భూతభావనః. ఇది విష్ణు సహస్రనామ స్తోత్రం. విశ్వం అనే పదంతో ప్రారంభమవుతుంది. విశ్వం అంటే పరమాత్మే కదా. విశ్వమంతా పరమాత్మే అన్నప్పుడు ఆయనకు విశ్వమనే పేరుండడం సార్థకమే అనుకోవాలి. ఇక్కడ విశ్వం అంటే విశ్వమనగా ప్రపంచంలో ఇందులోని సకల వస్తువుల పరబ్రహ్మం నుండే ఏర్పడుతున్నాయి కదా, ఆవిర్ జన్మిస్తున్నాయి కదా. ఆ కారణం చేత విశ్వమునకు ప్రభు అయిన విష్ణువు విరాట్ స్వరూపుడే కదా. అతడే మనకు మూలకారకుడు. విశ్వ అంటే ప్రవేశించడం అనే అర్థం. అనగా ప్రపంచంలో మనం చూసే సమస్త వస్తువుల్లోనూ కూడా విష్ణువును చూసుకునే చూసుకోవడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. ఆ పరాత్పరుణ్ణి, ఆ భగవంతుణ్ణి సృష్టించబడి సో ఆ పరమాత్ముని వల్ల సృష్టించబడిన ప పరిరక్షించబడిన చివరకు పరమాత్మేందే లయమవుతున్నాయి కదా. విశ్వకర్త శ్రీ విష్ణువునకు నమస్కరిస్తున్నానని అర్థం అన్నమాట. విశ్వం అంటే ప్రపంచమని అర్థమే కదా. అయితే ఈ ప్రపంచానికి కారణమెవరు? బ్రహ్మమే కదా. కార కారణం పేరుతో కార్యము పిలువబడుతున్నదన్నమాట. కార్యము విశ్వము, పరమాత్మ లేదా బ్రహ్మము. అందుకే బ్రహ్మంచే విశ్వమని భావించాలి. ఇక విష్ణువు అంటే విష్ణు మూలతత్వమే విష్ణువు. విష్ణువు అంటే వ్యాపించువాడని అర్థము. బ్రాహ్మ బృహన్నారాయణ సంహిత పదమూడు ఒకటి రెండులో వ్యాప్యార్థాన్ని ఇలా వ్యాఖ్యానించారు. యచ్చ కించిత్ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థితః. సర్వ జగత్తులోనూ కనబడే వాటన్నిటిలోనూ వినబడే వాటన్నిటిలోనూ వెలుపల అంతటా వ్యాపించిన వాడు శ్రీమన్నారాయణుడే. అంతరంగికంగా బాహిరంగంగా బాహిరంగ బహిరంగంగా అనడం వల్ల విష్ణుతత్వం మరి విశదమవుతుంది. కనబడేది వినపడేది మరేదన్నా లోకంలో ఉందా అన్నంత వరకు మనస్సు పరిగెడుతుంది. విశ్వమంతటి దానికి చెప్పిన ఈ లక్షణాలు ఎంత సమగ్రంగా ఉందో మనం తెలుసుకోవాలి. అంతా రామమయం, జగమంతా రామమయం అన్న పదాన్ని విన్నప్పుడు అది సరిగ్గా విష్ణు శబ్దానికి వ్యాఖ్యానంగా అనిపిస్తుంటుంది కదా. ఈ జత్తులమారి నక్క భూదేవి దగ్గర వంద రూపాయలు అప్పు తీసుకుంది. వారం రోజులు ఇస్తానంది. రోజులు దగ్గర పడుతుంటే ఇవ్వకుండా ఇవ్వకుండా ఏమవుతుంది అని ఆలోచించి భూదేవి లేని చోటకు దాక్కుందామని పరిగెత్తింది. ఎన్ని రోజులు పరిగెత్తినా భూమి తల్లి లేని స్థలం దానికి కనిపించలేదు. చివరికి బుద్ధి తెచ్చుకొని లెంపలు వేసుకుని ఆ తల్లికి తలవంచేసింది.